హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చి చేపల కర్రీ ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగ, యాలక్కాయలని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 ఆనియన్లు తీసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇందులోకి మనకి కావాల్సిన పదార్థాలు బెండకాయ, మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, చింతపండు. ఇంకా మనం ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న చేపల్లోకి సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ధనియాలు అవి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మామిడికాయ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే మనం ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఎక్కువ వేసుకోకూడదు, టేస్ట్ బాగోదు. తర్వాత మిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మొత్తం ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ మామిడికాయ వేసుకున్నాం కాబట్టి పుల్లగా ఉంటుంది. అందుకు కొంచెమే మనం చింతపండుని పిసికి వేసుకోవాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టి ఒక 15 మినిట్స్ అట్లా వదిలేసేయాలి. అది పితిపితిలుడి కొంచెం దగ్గరికి అయిన తర్వాత మన కర్రీని దించేస్తే మన కర్రీ రెడీ. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేస్తే మన కర్రీ రెడీ అయిపోతుంది. దీన్ని ఈరోజు వండుకొని నెక్స్ట్ డే తింటే కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. సో ప్లేట్లో వేసుకొని చేపల కూర తింటే ఎవరైనా సరే వాహా అనాల్సిందే, అంత బాగుంటుంది.